తిరుపతి జిల్లా వెంకటగిరిలోని ప్రభుత్వ బాలికల వసతి గృహం నుంచి ముగ్గురు పదో తరగతి విద్యార్థినులు పారిపోయిన విషయం తెలిసిందే ఈ విషయమై హాస్టల్ ఉద్యోగుల ఫిర్యాదు మేరకు వెంకటగిరి పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేశారు ఈ విషయమై గూడూరు డీఎస్పీ గీతాకుమారి పర్యవేక్షణలో సీఐ వెంకటరమణ ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలతో గాలింపు చర్యలు చేపట్టారు ఎట్టకేలకు కేవలం పది గంటల్లోనే ఆ బాలికల ఆచూకీ కనుగొన్నారు వారిని సురక్షితంగా వెంకటగిరి పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు ఆ హాస్టల్ సిబ్బందికి వారి తల్లిదండ్రులకు సమాచారం అందించారు ఈ సోమవారం డీఎస్పీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించి ఆయా వివరాలను వెల్లడించారు వెంకటగిరి హాస్టల్లో మిస్సింగ్ అయిన ఆ ముగ్గురు విద్యార్థినులు అక్కడే ఉన్న జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో పదో తరగతి చదువుతున్నారని త్వరలో జరగనున్న పదో తరగతి పరీక్షల ఒత్తిడి తట్టుకోలేక వారు ముగ్గురు ఆదివారం హాస్టల్ నుంచి వెళ్లిపోయారని తెలిపారు వెంకటగిరి సీఐ వెంకటరమణ ఇచ్చిన సమాచారం మేరకు తప్పిపోయిన విద్యార్థులు తిరుపతిలోని బాలాజీ కాలనీలో ఉన్నట్లు గుర్తించామన్నారు వారు అక్కడి గుడి నుంచి బయటకు వచ్చే సమయంలో వారిని అదుపులోకి పరీక్షల టైం దగ్గర పడుతుండటంతో ఆ ఒత్తిడి తట్టుకోలేకనే వారు వెళ్లిపోయినట్లు పిల్లలు సమాధానం చెప్పినట్లు ఈ సందర్భంగా ఆమె వెల్లడించారు వారికి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ల తల్లిదండ్రులకు అప్పగిస్తామన్నారు ఈ కేసును కేవలం పది గంటల్లో ఛేదించిన సిఐ వెంకటరమణ ఎస్ఐ సుబ్బారావు ట్రాఫిక్ ఎస్ఐ లక్ష్మీభవాని సిబ్బందిని డీఎస్పీ అభినందించారు అలా నేను యాక్చువల్గా నైన్ ఓ క్లాక్కి స్టెడ్యూల్ అని చెప్పారు మార్నింగ్ తర్వాత మధ్యాహ్నం లంచ్కి వచ్చారు మళ్ళీ ఈవినింగ్ వరకు ఫోర్ థర్టీ వల్ల వెళ్ళి కంప్లీట్ చేసుకొని రిటర్న్ అయ్యారు హాస్యకి రాకుండా అండ్ వాళ్ళకి ఎక్కువ ఎగ్జామ్ టెన్షణో లేకపోతే చదువు మీద ఇంట్రెస్ట్ లేకపోవడమో లేకపోతే చెప్పిన టాపిక్స్ అర్థం కాకపోవడమో ఈ రీజన్స్ వాళ్ళు హాస్యకి మళ్ళీ రిటర్న్ అవ్వలేదు సో ఇక్కడ కొంచెం అక్కడ తిరిగేసి ఇక్కడ నుంచి మళ్ళీ నాడిపడికి వెళ్ళారు ఇక్కడ వెంకటే నుంచి బస్ ఇచ్చేసి నాడిపెట్టి వెళ్ళారు నాడిపేటలోని ఎయిట్ బస్ ఎక్కేసి తర్వాత తిరుపతికి వెళ్ళారా లేదా అని తెలుసుకోవడానికి అక్కడ ఉన్న సీసీటీవీ విజువల్ ఫోటోస్ తెలుసుకొని తర్వాత ఇక్కడ కూడా అండి వెంకటగిరి బస్ స్టాండ్ అని సీసీటీవీ విజువల్స్ తీసుకొని సో ఇక్కడ క్లియర్ చేసుకుంటూ వచ్చాం ఇక్కడ ఉన్నారా లేదా సో వెంకటగిరిలో లేదు మళ్ళీ నాయుడిపేట చూసాం నాయుడిపేట కూడా అక్కడ నుంచి తిరుపతి విల పేర్ అని అక్కడ కూడా క్లియర్ చేసుకుంటారు మొత్తం ఆ దగ్గర ఉన్న టీమ్ త్రీ టూస్గా డివైడ్ చేస్తున్నాం సో అందరినీ తిరుపతికి పంపించాలన్నమాట లైక్ అరౌండ్ ట్వెల్వ్ థర్టీ నుంచి వన్ థర్టీ వరకు టీమ్స్ అంటారు తిరుపతిలో అండ్ తిరుపతిలోని బాలాజీ కాలనీలో ఈ ముగ్గురు అమ్మాయిలు ట్రేస్ అవుతాయి ఎలా అంటే అక్కడ స్వామి టెంపుల్ ఆ టెంపుల్ నుంచి తిరిగి వస్తున్నారా మా టీ మా వాళ్ళు ఫోన్ చేశారు వాళ్ళని మించి విచారించక ఏమైందంటే ఎందుకు వెళ్ళిపోయారు అని అడిగాము అయితే మేడం మనం చాలా ఎగ్జామ్ టెన్షన్ ఉన్నాను లేకపోతే కొన్ని బిర్యాస్ అట్ట కాకపోవడం కొన్ని షాఫీస్ అట్ట కావడము లేకపోతే మాకు ఇంట్రెస్ట్ లేదని చెప్తూ వచ్చారు ఇలా నేను ట్రేస్అవుట్ ఈ పిల్లల్ని ట్రేస్అవుట్ చేయడానికి మా ఎస్పీ సార్ తిరుపతి సుబ్రీణ్బాబు పోలీస్ గారు గైడ్ చేయడంతో మేము ఈజీగా ట్రేస్అవుట్ విదిన్ టెన్ అవర్స్లో ట్రేస్ అవుట్ చేయగలిగాము అండ్ ఎస్పెషల్లీ వెంకటగిరి సర్కిల్ నుంచి సిఏ గారు అండ్ డపిసిఐ బాలపల్లి సిఐ అండ్ వెంకటగిరి సిఏ గారు ఉమెన్ఎస్ఏ గారు అండ్ అందరూ స్టాఫ్ పీసీ కావచ్చు ఎస్సీ కావచ్చు హోంగార్డ్స్ కావచ్చు డ్రోల్స్ కావచ్చు వీళ్ళందరి సపోర్ట్తో మేము విత్ ఇన్ టెన్ అవర్స్ వీళ్ళని అవుట్ చేయడం జరిగింది ఇందులో భాగంగానే నాయుడుపేటలో ఉన్నారని చెప్పారు కదా అక్కడ ఉన్నారలా తెలుసుకోవడానికి కన్సర్న్ ఎస్జి నాయుడుపేట గారు అండ్ ఎస్ఎస్ఓ నాయుడుపేట గారు అండ్ నైట్ టైమ్స్ ఎవరైతే నైట్ రౌండ్స్ ఆఫీసర్ చేశారో వాళ్ళు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు తర్వాత సిసిటీవీ విజువల్స్ ఏదైతే నాటికే బస్ స్టాండ్స్లో ఉన్నాయో అది ఇంటిగ్రేట్ ఇక్కడ ఏంటంటే నెల్లూరు పీసీఆర్ ఇంటిగ్రేటెడ్ ఆ డేటా రావాలంటే అక్కడ ఉన్న కన్సర్న్ ఎస్డి నెల్లూరు టౌన్ వారు అండ్ పీసీఆర్ నెల్లూరు వారు కావచ్చు ఎస్బీసీఏ వారు వీరు కూడా చాలా సపోర్ట్ చేశారు సో అక్కడ వాళ్ళు లేరు అని చెప్పి ఫిల్టర్ చేసుకుంటూ వస్తున్న క్రమంలోనే తిరుపతిలో ఉన్నారని కూడా తెలుసు అండ్ తిరుపతిలో కూడా సైబర్ సైబర్సే వినోద్ గారు అండ్ టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చాలా చాలా సపోర్ట్ చేశారు సో వీళ్ళందరూ సపోర్ట్ అండ్ కోఆర్డినేషన్ వల్లనే మేము వీళ్ళందరూ ట్రైన్ సెట్ చేసాము ఇందులో భాగంగానే ముఖ్యంగా అండ్ మై ఫ్రెండ్ అండ్ డిప్యూటీ డైరెక్టర్ సోషల్ వెల్ఫేర్ విక్రమ్ సార్ కూడా అండ్ నైట్ నుంచి మాతోనే ఉన్నారు సో థ్యాంక్ సో మచ్ సార్ ఇందులో భాగంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా నేను చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఇమీడియట్గా ఏంటంటే వీళ్ళు కనిపించట్లేదు అనగానే మీరు కాన్సర్ గ్రూప్స్కి కానీ లోకల్ వాట్సాప్ గ్రూప్ షేర్ చేయడము ఇమీడియట్గా వీళ్ళందరినీ ఫైండ్ అవుట్ చేయడంలో కూడా మీరు ఎంతో సాయం చేసారని ఎంపూర్ ఇప్పుడు యాక్చువల్గా ఆన్గోయింగ్ ఎగ్జామ్స్ ఉన్నాయి లైక్ టెన్త్ క్లాస్ కావచ్చు ఇంటర్ ఇంటర్ ఎగ్జామ్స్ కావచ్చు దయచేసి పిల్లలు టెన్షన్ పడకండి టెన్షన్ కూడా పెట్టకండి పేరెంట్స్కి మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే దయచేసి పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ తెలియపరిచంగా కోరుతున్నాము అండ్ మీకు ఎంతవరకు చదువు అంతే చదవండి అంతే ఎగ్జామ్లో కూడా రిప్రజెంట్ చేయండి దయచేసి ఎటువంటి టెన్షన్కి లోన్ అవ్వద్దు ఎవరి మాటలు వినకండి ఎవరు చెప్తే బయటికి వెళ్ళకండి డిప్యూటీ డైరెక్టర్ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తిరుపతి ఈ విషయం జరిగినప్పటి నుంచి మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం ఎస్పీ సార్ చెప్పాం ఎస్పీ సార్ కలెక్టర్ సార్ వెంటనే డిఎస్పీ మ్యామ్ని టీం మొత్తాన్ని ఇప్పుడు సబ్ సబ్ కలెక్టర్ గారిని అలర్ట్ చేశారు మొత్తం టీం అంతా కలిపి విత్ సపోర్ట్ ఆఫ్ పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ మీడియా మాకు చాలా సపోర్ట్ ఇచ్చారు ఈ సపోర్ట్ వల్లే మేము విత్ ఇన్ టెన్ అవర్స్లో త్రీ టెన్త్ క్లాస్ బోర్డర్స్ నేను చేసోట్ చేయడం ఈరోజు ఈ ఇన్సిడెంట్లో పోలీస్ సపోర్ట్ డిపార్ట్మెంట్ సపోర్ట్ కాదండి ఇలాంటివి జరగూడదు అని ప్రివెన్షన్లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సోషల్ అవేర్నెస్ క్యాంప్స్ ఇవన్నీ హాస్టల్స్లో పెడుతున్నారు మేము కూడా మా డిపార్ట్మెంట్ తరపున నేను వచ్చి వన్ మంత్ అయింది జాయిన్ అయ్యి తిరుపతిలో యోగా సెషన్స్ వీటిని కూడా పిల్లలకి మొరాలిటీ కోసము నర్వస్నెస్ యాంగ్జైటీ మెంటల్ హెల్త్ పర్స్పెక్టివ్లో చేస్తున్నాము సో ఇప్పటి నుంచి మేము ఇంత ముందు ఇండివిజువల్గా చేసాము ఫ్రమ్ లవ్ ఆన్వర్డ్స్ ఈ ఇలాంటి ఇష్యూస్ మళ్ళీ పునరావృతం కాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అందరం కాన్వర్జెన్స్ మోడ్తో పనిచేసి పిల్లలకి సపోర్ట్ అవేర్నెస్ క్యాంప్స్ పెడతాము సో ఈ ప్రాసెస్లో మాకు సపోర్ట్ ఇచ్చి మాకు నిలబడినందుకు మీడియా టీమ్కి అందరికీ థ్యాంక్స్ చెప్తున్నాను ఎస్పెషల్లీ ఎస్డిపిఓడూర్ మ్యామ్ అండ్ సిఐ గారు రమణ గారు సుబ్బారావు సార్ ఎస్ఐ ఉమెన్ మేడం గారు మొత్తం టీమ్ అంతా మాకు డకిలీ ఎస్ఐ గారు ప్లస్ బాలయ్యపల్లి ఎస్ఐ గారు ఎస్డిపిఓ నెల్లూరు గారు ఎస్డిపిఓ నాయుడుపేట గారు మొత్తం టీమ్ అంతా కలిపి హెల్ప్ చేసి అమ్మాయిని ట్రేస్ చేయడం జరిగింది ఇలాంటి మళ్ళీ రిపీట్ చేయకుండా మేమందరము ఇంటర్ కాన్ ఇంటర్ డిపార్ట్మెంటల్ కాన్వర్జన్స్తో పనిచేసి మీ అందరి సపోర్ట్తో ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాం మీరు సపోర్ట్ ఇచ్చినందుకు మీకు మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసు అందరికీ నమస్కారం అండి నా పేరు ఏవి రమణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆ పోలీస్ వెంకటగిరి మాకు నిన్న తొమ్మిదవ తారీఖున ఈవినింగ్ రాత్రి పది గంటలకి ముగ్గురు గార్డ్స్ జడ్పీఐ స్కూల్లో చదువుతున్నటువంటి ముగ్గురు గార్డ్స్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో వాళ్ళు ఉంటా ఉన్నారు వాళ్ళు హాస్టల్కి రాలేదని చెప్పేసి హాస్టల్ వార్డెన్ వచ్చేసి ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇమ్మీడియట్గా కేసు రిజిస్టర్ చేయడం ఆ సమాచారాన్ని మా ఉన్నతాధికారులందరికీ కూడా తెలియపరచడం జరిగింది మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా డిఎస్పీ మేడం గారి సూచనలు సలహాల మేరకు మేము ఇమ్మీడియట్లీగా మూడు బృందాలుగా ఏర్పడటం జరిగింది అలాగే మొత్తం ఎంటైర్ టౌన్లో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ని పరిశీలించడం జరిగింది ఈ సీసీ ఫుటేజ్ను పరిశీలించిన పిదప మాకు తెలిసింది ఏంటంటే బస్సు ఎక్కారు వీళ్ళు ముగ్గురు కూడా బస్ స్టాండ్ నుంచి మనకు నాయుడుపేట వెళ్ళడానికి బస్సు ఎక్కారు ఈ బస్సు నాయుడుపేట వెళ్ళారని చెప్పేసి మేము కన్ఫర్మ్ చేసుకున్నాక ఇమీడియట్లీగా మళ్ళీ నాయుడుపేట డీఎస్పి గారితో అలాగే టౌన్ నాయుడుపేట టౌన్ సిఏ గారితో కన్సల్ట్ అవ్వడం జరిగింది అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ బస్ స్టాండ్లో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ కూడా పరిశీలించిన మిరపట వీళ్ళు అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసుకొని మళ్ళీ మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ తిరుపతి బస్సు ఎక్కడం జరిగింది ఇమీడియట్గా తిరుపతి వెళ్ళారని చెప్పేసి మేము మా టీములన్నింటినీ కూడా తిరుపతి వైపు మళ్ళీ జరిగింది దీనిలో మనకి నిమిష నిమిషానికి మా ఎస్పీ గారు మా డిఎస్పీ మేడం గారికి సూచనలు ఇవ్వడం జరిగింది డిఎస్పి మేడం గారు కూడా అనుక్షణం కంటికి నిద్ర లేకుండా తెల్లవారులు కూడా ఈ యొక్క కేసుని ఛాలెంజింగ్గా తీసుకొని పర్యవేక్షణ అనేది చేయడం జరిగింది అలాగే సోషల్ వెల్ఫేర్ డిప్యూటీ డైరెక్టర్ గారైన సారు ప్రత్యేకంగా మా బృందాలతోని ప్రత్యేకంగా రాత్రి మొత్తం కూడా జనరల్గా ఎవరు కూడా కంప్లైంట్ ఇచ్చేసి అలా వదిలేసుకోకుండా ఖచ్చితంగా దీన్ని ఏ విధంగా ఆయన మాట్లాడకుండా చూడాలనేసి వాళ్ళు కూడా పోలీసుల్లాగా రాత్రి పగులు కంటిన్యూగా దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి తిరుపతి రావడం జరిగింది అక్కడ మా యొక్క టెక్నికల్ టీం సహకారంతో దాన్ని మేము తెల్లారే లోపల అంటే మనకి ఎయిట్ ఎయిట్ లోపల సెవెన్ థర్టీ అంతే మ్యాక్సిమం సెవెన్ థర్టీ ఎయిట్ లోపల మాకు ఎక్కడో లొకేషన్ తెలిసిపోయింది ఈ లొకేషన్ తెచ్చిపోయిన మరుక్షణం మేమంతా కూడా చుట్టుముట్టేసి వాళ్ళని అక్కడ వాళ్ళని క్యాచ్ చేయడం జరిగింది వాళ్ళని తీసుకొని వచ్చాం అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులు జనరల్గా తల్లిదండ్రులు ఏంటంటే ఆ పిల్లలు ఏదో ఈ ఫలానేది చదవాలా ఫలానేది గట్టిగా ర్యాంక్ రావాలా అలాగే కాలేజీకి స్కూల్కి మంచి పేరు రావాలా ఊర్లో మంచి పేరు రావాలా ఈ విధమైనటువంటి వాళ్ళకి ఇష్టం లేని చదువుల మీద కానీ లేకపోతే మార్పులు ఎక్కువ రావాలనే ఉద్దేశంతో కానీ స్కూల్స్ యాజమాన్యాలు కానివ్వండి బాగా ఒత్తిడికి గురి చేస్తూ ఉన్నారు ఈ ఎగ్జామ్స్ ఒత్తిడిలో వాళ్ళు రకరకాలైనటువంటి ఆలోచనతో వాళ్ళు వెళ్ళిపోవటానికో లేకపోతే చదువు మీద ఇష్టం లేకుండా లేకపోతే వేరే అదర్ యాక్టివిటీస్ మీదనో వాళ్ళు వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి దయచేసి తల్లిదండ్రులందరికీ కూడా మేము పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం వాళ్ళ మీద పిల్లల మీద ఒత్తిడి అనేది కలిగించకుండా వాళ్ళకి ప్రశాంతమైన వాతావరణంలో చదువుకునే విధంగా ప్రోత్సహించి వారికి అన్ని రకాలైనటువంటి సదుపాయాలు కనుక మనం కల్పించినట్టయితే ఖచ్చితంగా వాళ్ళు ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా దీని మీద కాన్సన్ట్రేషన్ చేయండి పిల్లలు అలాగే ఎవరితో మాట్లాడుతున్నారు ఎటు వెళ్తున్నారు వాళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి నిఘాలు కూడా పెట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది పేరెంట్స్కే కాకుండా టీచర్స్కి అలాగే హాస్టల్ వార్డెంట్స్కి కూడా తెలియజేసేది ఏంటంటే వాళ్ళు కూడా ప్రత్యేక పర్యవేక్షణలో వాళ్ళ అదుపులో ఉంటారు కాబట్టి వాళ్ళని అనుక్షణం వాళ్ళ యొక్క మూమెంట్స్ ని గమనించి ఏదైనా చెప్పినట్టయితే పేరెంట్స్కి ఎట్లాంటివి జరగకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది థ్యాంక్ యూ గారు అందరూ పట్లీ ఎస్ఐ గారు తర్వాత సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ స్టడీడీ గారు అందరూ చాలా తర్వాత చేశారు ఈ గర్ల్స్ మీద ప్రతి హాస్టల్లో కూడా ప్రతి స్కూల్లో కూడా సే గారు ఎన్ఎస్ఏ గారు నేను వెళ్ళి వాళ్ళకి బాల్య వివాహాల మీద తర్వాత ఇలాంటి ఎవరైనా ఇంక్రేజింగ్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే ముందు తెలియజెప్పండి అని చెప్పేసి మన ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చి రావడం జరుగుతుంది మన మూడు రోజుల క్రితమే వాళ్ళకి చైల్డ్ మ్యారేజెస్ మీద అవర్టైజ్ మీద కూడా అవేర్నెస్ చేశాము ఎక్కడ ఉన్నా సరే ఆడపిల్లల్ని మనం ఈ విధంగా చేసుకోకుండా ముందు ఆత్మస్థైర్యంగా ఉండడానికి ఏదైనా సరే ఎగ్జామ్స్లో మీరు భయపడకుండా ఉండడం కోసం ధైర్యంగా ఉండండి అనే విషయాలు కూడా మనం అందరికి వాళ్ళకి తెలియజేస్తున్నాము ఎక్కడ ప్రతి స్కూల్లో కూడా మేము ఇంకా ఎక్కువ అవేర్నెస్ క్యాంప్స్ జరుపుతామని చెప్పేసి కూడా మా కూడా నుంచి వాళ్ళందరికీ ఏమేమి విధంగా చెప్తామో మీడియా ద్వారా వాళ్ళందరికీ తెలియజేస్తారని చెప్పేసి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మీడియా కూడా ధన్యవాదాలు వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు పెద్దలకు థైరాయిడ్ అధిక రక్తపోటు మధుమేహం విష జ్వరాలు సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్ చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు పీజీపీఎన్ బోస్టన్ యూనివర్సిటీ చిల్డ్రన్ స్పెషలిస్ట్ మరియు డాక్టర్ ఎం స్వప్నసుధ ఎంబీబీఎస్ ఎఫ్ఐడిఎం షుగర్ వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది హాస్పిటల్ ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురు పట్టణం తిరుపతి జిల్లా